సంతానం లేక మానసిక ఆందోళన పడుతున్న దంపతులకు 9M ఫెర్టిలిటీ సెంటర్ వారి శుభవార్త. ఇప్పుడు సంతానలేమి చికిత్స కోసం మనం ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. ఎందుకంటే మన సూర్యాపేటలో 9M ఫెర్టిలిటీ సెంటర్ వారి ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తోంది. తేదీ 29.4.2024, సోమవారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు. అడ్రస్: శ్రీ స్వాతి హాస్పిటల్, తిరుమల గ్రౌండ్ హోటల్ ఎదురుగా, కేకే రోడ్, సూర్యాపేట. సంవత్సర కాలంగా ప్రయత్నిస్తున్న సంతానం కలగలేదా? వీర్య కణాలలేమి సమస్యలతో బాధపడుతున్నారా? ఫైబ్రాయిడ్స్, ఎండోమెట్రోసిస్ వల్ల గర్భం రావట్లేదా? PCOD మరియు ఫలోపియన్ ట్యూబ్స్ మూసుకుపోయినందువల్ల సంతానలేమి సమస్య? అయితే 9M ఫెర్టిలిటీ సెంటర్ వారి ఉచిత సంతాన సాఫల్య శిబిరంలో పాల్గొని మీ సమస్యని పరిష్కరించుకోండి. ఈ ఉచిత శిబిరంలో పాల్గొన్న దంపతులకు 9M ఫెర్టిలిటీ సెంటర్ తరపున రిజిస్ట్రేషన్, కన్సల్టేషన్, కౌన్సిలింగ్ సేవలు ఉచితంగా అందించబడును. ఉచిత శిబిరాన్ని వినియోగించుకోవాలి అనుకున్న వారు వెంటనే 9M ఫెర్టిలిటీ సెంటర్ వారి నెంబర్స్ ని సంప్రదించి రిజిస్టర్ చేసుకోండి. ఫోన్ నెంబర్ 9154967623, 9618888591.